హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో జంతికలు తయారీ విధానం చూపిస్తానండి. ఈవినింగ్ ఈ స్నాక్స్కి చాలా బాగుంటాయండి. శనగపిండి కానీ కారప్పొడి కానీ ఇలాంటివి ఏమీ వాడకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ జంతికలను అయితే ట్రై చేయండి. చాలా గుల్లగా చాలా రుచిగా కూడా ఉంటాయండి. నేను మీకు ఒకటి తుంపి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవు. త్రీ వీక్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు మినపగుండ్లు తీసుకుంటున్నాను. మినపగుండ్లు కూడా మంచి క్వాలిటీ ఉన్న మినపగుండ్లు అయితే మనకి ఈ స్నాక్ జంతికలకి మంచి టేస్ట్ వస్తుందండి. నేనైతే ఇక్కడ డబుల్ హార్స్వి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకోండి. మీరు ఏదైనా మెజర్మెంట్ కోసం కప్పు కానీ ఏదైనా గ్లాస్ కానీ పెట్టేసుకోండి. సేమ్ అదే కప్పుతోటి మిగతావన్నీ కూడా మనము మెజర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వాటర్ వేసేసి శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా ఈ నీళ్ళతోటి కడిగేసేసేయండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్నది ఒక కప్పు కదండి, సో రెండు కప్పులు చొప్పున వాటర్ వేసుకోవాలి. అంటే one is to two ratio చొప్పున వాటర్ వేసేసుకొని మీకు టైం ఉంటే ఒక్క గంట పాటు నానబెట్టేసుకోండి. లేదు అంటే ఇమీడియట్గా అయినా కుక్ చేసుకోవచ్చు. కొంచెం సేపు మనకి నానితే పప్పు చక్కగా ఉడుకుతీయండి, ఎక్కడా కూడా పలుకు లేకుండా దీన్ని ఉడికించుకోవాలి. కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ విజిల్స్ రానివ్వండి. ఒక ఐదు విజిల్స్ వచ్చినాయి అంటే పప్పు చక్కగా ఉడుకుతుందండి. ఎక్కడా కూడా పలుకు లేకుండా ఉడికించుకోవాలి. ఈ పప్పు మనకి బాగా చల్లారిన తర్వాత ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఏదైనా ఉడకలేదు అనుకుంటే మరొక రెండు విజిల్స్ రానివ్వండి. నాకైతే చక్కగా ఉడికినాయండి. ఇలా ఉడికించుకున్న ఈ పప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని చాలా కొద్దిగా వాటర్ వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి, వెన్నలాగా ఉండాలండి. ఎక్కడ పలుకు అనేది అస్సలు ఉండకూడదు. ఇన్ కేస్ పలుకు ఏదైనా ఉంది అనుకుంటే మనకి వండేటప్పుడు పేలే ఛాన్స్ ఉంటుంది. అందు గురించి చెప్తున్నాను, సాఫ్ట్గా ఉడికించుకోండి. ఇప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే ఒక పెద్ద గిన్నె తీసుకోండి. అందులోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారో మినప్పిండి సేమ్ అదే కప్పుతోటి ఐదు కప్పులు బియ్యపిండి, వరిపిండి ఉంటుంది కదండి, పొడి బియ్యపిండి వేసుకోండి. వన్ is to five అండి. ఒక కప్పు మినపగుళ్ళకి ఐదు కప్పులు వరిపిండి, అలాగే తగినంత సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కారపొడి వాడకూడదని చెప్పా కదండి, ఇందులోకి మిరియాల పొడి వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కారపొడి అయినా వేసుకోవచ్చు, అదొక టేస్ట్ ఉంటుంది. నేనైతే ఈ విధంగా పెప్పర్ పౌడర్, మిరియాల పొడి ఉంటుంది కదండి, కొంచెం మిరియాలను తీసుకుని సాల్ట్ వేసేసి మిక్సీలో ఈ విధంగా ఫైన్ పౌడర్ చేసేసానండి. ఆ పౌడర్ని ఒక అర టీ స్పూన్ వరకు వేసాను. అలాగే వామును కూడా ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. వామును కూడా కొంచెం క్రష్ చేసి వేసుకోండి. అలాగే నల్ల నువ్వులు, ఈ నల్ల నువ్వుల వలన కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. వాటిని కూడా ఒక పెద్ద స్పూన్ తోటి ఒక టీ స్పూన్ వరకు వేసేసుకోండి. మీకు దీని ప్లేస్లో తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఒక గరిటెతోటి ఆయిల్ అండి, ఆయిల్ కూడా బాగా వేడి చేసిన ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా పిండిని అయితే కలుపుకోండి. కొంచెం కాలుతుంది కాబట్టి ఫస్ట్ ఒకసారి స్పూన్ తోటి లేదంటే గరిటెతోటి కలిపేసుకుని తర్వాత ఈ విధంగా చేతితోటి రబ్ చేసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఆయిల్ పిండికి చక్కగా పట్టే విధంగా కలుపుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ మినప్పిండి, మినప్పిండి మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఫస్ట్ అయితే వాటర్ అసలేం కలపొద్దండి, మనకి పిండి కొంచెం లూజ్గానే ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఈ విధంగా కలిపి చూసుకోండి. అవసరమైతే అప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ సరిపోలేదండి, కొంచెము తడి పొడిగానే ఉంది కదా. సో ఇందులోకి వాటర్ వేసేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలి. మరి పిండి లూజ్గా ఉండకూడదండి, లూజ్గా ఉంటే కొంచెం ఆయిల్ లాగే ఛాన్స్ ఉంటుంది. సో మీడియంగా పిండిని అయితే ఈ విధంగా కలిపి పెట్టేసుకోండి. ఈ పిండి చల్లారిపోకుండా కొంచెం అంటే పైన డ్రై అవుతుంది కదా, సో ఆ డ్రై అవ్వకుండా ఉండటానికి ఏదైనా క్లాత్ కానీ ఏదైనా ప్లేట్ని కానీ పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కాటన్ క్లాత్ వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇక్కడ త్రీ హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టుకుంటున్నానండి. మీకు కావాలంటే చిన్న చిన్న హోల్స్ ఉన్నవైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పిండిని తీసుకోండి. ఈ జంతికల గొట్టంకి సరిపడా పిండిని తీసుకొని ఈ విధంగా నొక్కి పెట్టేసి లోపల పెట్టేసేసేయండి. మరి ఫుల్గా పెట్టకుండా త్రీ ఫోర్త్ వరకు పెట్టేసుకోండి పిండిని అయితే. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఈ లోపు నేను మీకు వీటిని ఎలాగ వేసుకోవాలో చూపిస్తాను చూడండి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలాగా మనకి హోల్స్ ఉన్న గరిటెలు ఉంటాయి కదండి, వాటి మీద ఈ విధంగా వేసేసుకొని డైరెక్ట్గా ఈ గరిటెని ఆయిల్లో వేసేసుకోవడమేనండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యి ఉండాలి. ఇలాగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవచ్చు అండి. లేదు అంటే మీకు ఇంకా ఈజీగా ఉండాలి అంటే ఏదైనా పాలిథిన్ కవర్ కానీ ఇలా ఉంటాయి కదండి, ఆయిల్ ప్యాకెట్స్ కానీ తీసుకొని వాటి మీద డైరెక్ట్గా ఈ విధంగా రౌండ్గా చక్రాల్లాగా చుట్టేసుకోండి. లాస్ట్ ఎడ్జ్ మాత్రం ఈ విధంగా కొంచెం నొక్కి పెట్టేసి ఉంచండి. ఇదైతే చాలా ఈజీగా ఉంటుందండి. ఒకసారి చేసి పెట్టుకున్నారంటే ఒక రెండు వాయిల్ వరకు ఈజీగా వచ్చేస్తాయి. అలాగే ఈ పాలిథిన్ కవర్కి ఎలాంటి ఆయిల్ కూడా రాయాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి, అస్సలు అతుక్కోవు. చూడండి ఎంత ఈజీగా వస్తాయో. ఈ విధంగా మీకు కావాల్సిన సైజులో వీటిని చక్రాల్లాగైతే చుట్టుకోవచ్చండి. ఒకసారి ఆయిల్ని చెక్ చేసుకోండి. బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మీకు నూనె పీల్చకుండా గట్టిగా లేకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే వేసుకునేటప్పుడు కూడా మరీ ఎక్కువ వేసుకోవద్దు, మనకి తీసుకున్న ఆయిల్ని బట్టి వేసుకోండి. ఇక్కడైతే నేను నేను తీసుకున్న ఆయిల్ని బట్టి అయితే ఒక నాలుగు చక్రాల వరకు పడతాయండి. సో ఒక నాలుగు వరకు వేసి వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోపు మనము రెండవ వాయికి సరిపడా ఈ విధంగా చక్రాలను అయితే ఈ విధంగా చుట్టేసుకోండి.
ఇప్పుడు ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం మనకు ఆయిల్ బుడగలు ఉన్నాయి కదండి, ఆ బబుల్స్ కూడా బాగా తగ్గిన తర్వాత రెండో వైపు ఈ విధంగా టర్న్ చేసుకోండి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుందండి, మనం కొంచెం లావుగా కదా వేస్తున్నాము, సో కొంచెం టైం పడుతుంది. చూసుకొని చక్కగా వీటిని రెండు వైపులా కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెము వేడిగా ఉన్నప్పుడు మనము టేస్ట్ చేస్తే కొంచెం మెత్తగా ఉంటాయండి. కొంచెం చల్లారిన తర్వాత మీరు చెక్ చేసుకోండి, చాలా క్రిస్పీగా చాలా గుల్లగా ఉంటాయండి ఈ జంతికలు. అలాగే శనగపిండి కూడా వేయట్లేదు కాబట్టి ఎన్ని తిన్నా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ జంతికలు. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ మిగతా పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే మీకు త్రీ వీక్స్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ రెసిపీని. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ తోటి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మరలా మీట్ అవుతాను ఫ్రెండ్స్. Thanks for watching.